Hello all, welcome back to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి navaratri స్పెషల్ కొబ్బరి పాల పొంగల్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసేద్దాం. Let's start. ఇప్పుడు మనము మందపాటి కుక్కర్ని తీసుకోవాలి. కుక్కర్ తీసుకున్నాక దాంట్లో నెయ్యి వేసి బియ్యం కూడా వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత పెసరపప్పు వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో వాటర్ వేసి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్ వచ్చే వరకు మనం కుక్కర్ అనేది పెట్టుకోవాలి. ఇది మరీ ముద్దుగా ఉండకూడదు, మరీ పొడిగా ఉండకూడదు. ఇప్పుడు మనం రైస్ అయ్యేలోపు మనం ఇక్కడ బెల్లాన్ని పెట్టుకున్నాం. ఒక గిన్నె తీసుకొని దాంట్లో బెల్లం వేసి హాఫ్ కప్ వరకు వాటర్ వేసి లో ఫ్లేమ్లో మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లో మనం ఇలాచీ పౌడర్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చినట్టయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఏదైతే కుక్కర్ తీసుకున్నామో అది చూస్తే మనకి ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూసారు కదా, ముద్దగా రాలేదు, అలాగని పొడిగా రాలేదు, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఏదైతే బెల్లాన్ని కరిగించుకున్నామో ఒక స్ట్రైన్ ఈ విధంగా మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే మనకి బెల్లంలో కొంచెం మట్టి కానీ ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నట్టయితే మనకి అది ఫిల్టర్ అయిపోతుంది. సో ఈ విధంగా మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం కొబ్బ ముందుగా తీసుకున్న కొబ్బరి పాలు ఉంటాయి కదా, పాలు వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత మరొక్కసారి మొత్తం కలిసే విధంగా మొత్తం రెసిపీని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఫైనల్గా నేను నేతిలో వేసుకున్న జీడిపప్పు, కిస్మిస్, అదేవిధంగా కొబ్బరి వేసి మనం బాగా ఫ్రై చేసుకున్నాక ఫైనల్గా ఈ విధంగా వేసినట్టయితే మనకి కొబ్బరి పాలు pongali రెడీ అయిపోయినట్టే. సో ఈ navaratri కి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.